ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరగడం, దాని ద్వారా వచ్చే ఫలితాల మీద దేశంలో చాలా రోజుల ఉంది చాలా రోజుల నుంచి చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ దీని మీద కోర్టులలో కూడా ఒక సరైన ఏమంటారు ఒక దారి కోసం, అంటే వీటి అనుమానాలు లేకుండా అనుమానాల నివృత్తి జరిగి డెమోక్రసీని స్ట్రెంగ్తన్ చేయడం కోసం న్యాయస్థానాల్లో కూడా చాలామంది ఫైట్ చేస్తూ ఉన్నారు. చివరికి ఎట్టకేలకు సుప్రీంకోర్టు మధ్య మార్గంగా ఒక సొల్యూషన్ చూపెట్టింది. ఏమని? సరే, ఈ మీకు కనుక ఈవీఎంలో ఎవరికైనా అనుమానాలు ఉంటే పోటీ చేసి ఓడిపోయి రెండో స్థానంలో ఉన్న అభ్యర్థి కానీ మూడో స్థానంలో ఉన్న అభ్యర్థి కానీ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం పోలింగ్ బూత్లలో ఐదు పర్సెంట్ వరకు ఏవో వాళ్ళకి ఏవో ఆ ఐదు పర్సెంట్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఐదు పర్సెంట్ పోలింగ్ బూత్లను సెలెక్ట్ చేసుకొని ఈవీఎంలు చెకింగ్, రీవెరిఫికేషన్, వీవీప్యాట్ల లెక్కింపు ఐదు పర్సెంట్ వరకు కూడా దానికి సంబంధించినటువంటి ఫీజు చెల్లిస్తే పరిశీలన చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సరే, ఈ తీర్పు చెప్పింది నేను మొన్న తీర్పు కానీ మొన్న మొన్ననే చెప్పింది, ఓ రెండు మూడు నెలల కిందటే. సరే, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో కానీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. చాలా చోట్ల గోల్మాల్ జరిగింది అని చెప్పి కొన్ని సంస్థలు సాక్ష్యాలతో సహా ఢిల్లీలో కానీ మీడియా సమావేశాలు పెట్టి చెబుతూ ఉన్నారు. చాలా మంది తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త గారు పరకాల ప్రభాకర్ గారి వరకు కూడా అందరూ రకరకాల అనుమానాలు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం ముగిసేటప్పటికి ప్రకటించిన ఏమంటారు పోలింగ్ శాతం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసేసరికి ప్రకటించిన పోలింగ్ శాతానికి ఓట్లు లెక్కించడానికి twelve point five percent extra ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం ఒక శాతమే అటు ఇటు డిఫరెన్స్ ఉండేది, చరిత్రలో ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. చాలా సంస్థలు కూడా దీని మీద అనుమానాలు వెలుబుచ్చుతున్నాయి. ఈ క్రమంలో కొందరు ఇప్పుడు ఒంగోలు నుంచి పోటీ చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఆయన నియోజకవర్గంలో ఐదు శాతం ఎన్ని బూతులు వచ్చాయి, పన్నెండు వచ్చాయట. ఆ పన్నెండు బూతులలో ఈవీఎంల పరిశీలన, వెరిఫికేషన్ అంటే క్రాస్ చెక్ చేసి వీవీప్యాట్ల లెక్కింపు కోసం అని చెప్పి డబ్బులు కట్టారు డబ్బులు కట్టారు ఇప్పుడు ఏం చేయాలి? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలు చెక్ చేయాలి, మళ్ళీ రీవెరిఫై చేయాలి, పరిశీలించాలి, వీవీప్యాట్లను లెక్క పెట్టాలి. సో ఈ పని చేయకుండా మీరు విత్డ్రా చేసుకోండి అని చెప్పి ఎన్నికల కమిషన్ అధికారులు నన్ను ఒత్తిడి చేశారని కానీ ఇంతకుముందు ఆయన చెప్పారు, ఒత్తిడి చేశారు అని. ఆయన వెనక్కి తగ్గలేదు. తర్వాత ఏం చేసింది ఎలక్షన్ కమిషన్? సుప్రీంకోర్టు తీర్పును కానీ ఒక ప్రొసీజర్ తీసుకొని వచ్చారు వాళ్ళు. అట్లా కాదు, ఓన్లీ మాక్ పోలింగ్ నిర్వహిస్తాం డమ్మీ ఈవీఎంలో పెట్టి అని. దీని మీద ఆయన హైకోర్టుకి వెళ్ళారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అది రేపటికి వాయిదా పడింది. ఇటు వీళ్ళు ఈ రోజు నుంచి పరిశీలన జరగాల్సిన డమ్మీ మాక్ పోలింగ్ ఏమైనా ఏం ప్రయోజనం? టైం వేస్ట్ చేసే వాళ్ళకి టైం వేస్ట్, హాజరైన వాళ్ళు కూడా టైం వేస్ట్. వాళ్ళు దాన్ని బాయ్కాట్ చేసి లిఖితపూర్వకంగా బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి రాసి వచ్చేసారు. ఈ క్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు మాకు ఒక రైట్ ఇచ్చింది, ఒక తీర్పు ఇచ్చింది, తీర్పు ప్రకారం డబ్బులు కట్టాం, ఐదు శాతం అన్నారు, ఐదు శాతం పోలింగ్ బూత్లలో డబ్బులు కట్టాం అంటే పన్నెండు, అంతా అలో చేసింది, అన్నిటికైనా డబ్బులు కట్టి వెరిఫై చేయించుకునేవాళ్ళు. సో మరి మేము డబ్బులు కట్టాము, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, అది కాకుండా మాక్ పోలింగ్ నిర్వహిస్తామంటే ఏం చేయాలి దాంతో? ఎవరికి అవసరం మాక్ పోలింగ్? మాకు అవసరం లేదు. హైకోర్టు డెమోక్రసీని కాపాడుతుందని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఒకవేళ లేదు అటు ఇటు అయిందనుకోండి హైకోర్టులో, సుప్రీంకోర్టుకి వెళ్తాను. సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా డెమోక్రసీని కాపాడమని చెప్పి అడుగుతాం. మరి న్యాయస్థానాలు ప్రజాస్వామ్యం అపహాస్యమైపోతూ ఉంటే చూస్తూ ఉండవు కదా, కాపాడాలి కదా, జనాల్లో ఉన్న అనుమానాలు నివృత్తి చేయాలి కదా, ఆ పని చేస్తాయని చెప్పి అనుకుంటూ ఉన్నాను. హైకోర్టు కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్తాను అని సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి కూడా రెడీగానే ఉన్నారు, వెళ్ళనీయండి. న్యాయస్థానాలు ఏం చెప్తాయో చూద్దాం, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో మనకు కనిపిస్తుంది, న్యాయస్థానాలు ఏం చేస్తాయో తెలియనియండి. అప్పుడు జనాలకు కూడా సరే ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా.